T one Telugu న్యూస్కు స్వాగతం. ప్రజాసేవలో బాగేపల్లి శాసకులు ఎస్ఎన్ సుబ్బారెడ్డి. కర్ణాటక స్టేట్ చిక్కబళ్ళాపురం జిల్లా బాగేపల్లి కాన్స్టిట్యున్సీ MLA ఎస్ఎన్ సుబ్బారెడ్డి వరుసగా మూడు సార్లు ఎన్నికైన ఘనత ఆయనకి దక్కుతుంది. ఎందుకంటే సుబ్బారెడ్డి ప్రజల మనిషి, ప్రజల కష్టాలకు స్పందిస్తున్నారు. వీరు బాగేపల్లిలో తమ ఇంటి దగ్గర వారంలో ఒకరోజు ప్రతి బుధవారం జనతా దర్శన కార్యక్రమం చూస్తూ వచ్చారు. ప్రజలు తమ కష్టాలను చెప్పుకోవడానికి ఇది ఒక వేదిక అని చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే సుబ్బారెడ్డి గారు ఎప్పుడూ నవ్వుతూ వచ్చిన ప్రజలకు వారి కష్టాలు విని దానికి పరిహారం చూస్తుంటారు. ఒక వృద్ధురాలు నడవడానికి ఎంతో కష్టంగా ఎమ్మెల్యే సుబ్బారెడ్డి ఇంటికి వచ్చి సుబ్బారెడ్డి చేస్తున్న పనితీరు చూసి పెద్ద పూలమాల వేస్తుంది. ఆమె వృద్ధురాలు అంగవైకల్యంలో బాధపడడంతో అప్పటికప్పుడే వీల్చైర్ తెప్పించి ఆమెకి వీల్చైర్కు కూర్చోబెట్టి ఇంటికి పంపుతారు. ఎమ్మెల్యే సుబ్బారెడ్డి మానవ సేవే మాధవ సేవ అని నమ్మిన గొప్ప వ్యక్తి ఆయన చెప్పవచ్చు. అందుకని వీరు మూడు సార్లు ఎన్నికయ్యారు. ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం చాలా తక్కువ అని చెప్పచ్చు.
అవన్నీ ఏంటి ఇప్పుడు వెంకటేశ కూర్చోబెట్టి చాలు కదా, పట్టుకోలేము. అయ్యా.